ఇప్పుడు మనం leucorrhea నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కండిషన్స్ వస్తాయో తెలుసుకుందాం. మామూలుగా leucorrhea అనేది చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే ప్రాపర్ ఐడెంటిఫికేషన్ లేకుండా, అంటే అది ప్రాబ్లం అవుతుందా లేదా అని కూడా చాలా మందికి తెలియకోకుండా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇలా నెగ్లెక్ట్ చేస్తున్న వాళ్ళలో ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయంటే క్రానిక్ పెల్విక్ ఇన్ఫెక్షన్. నార్మల్ గా leucorrhea కండిషన్ ఇన్ఫెక్షన్ అనేది నార్మల్ గా చూస్తుంటాం, అందుకే మనకి వెజైనా నుంచి డిశ్చార్జ్ అనేది వస్తూ ఉంటుంది. ఈ ఇన్ఫెక్షన్ అనేది చాలా కారణంగా ఉండడం వల్ల క్రానిక్ గా పెల్విక్ ఇన్ఫెక్షన్ అంటే అన్ని పెల్విక్ ఆర్గాన్స్ అన్ని ఇన్ఫెక్ట్ అయ్యి ఎక్సెసివ్ గా ఫౌల్ స్మెల్ అంటే బ్యాడ్ స్మెల్ తో డిశ్చార్జ్ అనేది వస్తూ ఉంటుంది. అలాగే వీక్నెస్, డెబిలిటీ అండ్ అనీమియా. ఇలా కంటిన్యూగా బాడీ నుంచి డిశ్చార్జ్ అనేది రావడం వల్ల మన బాడీలో వైటల్ ఫ్లూయిడ్స్ కానీ మెయిన్ న్యూట్రియంట్స్ కానీ విటమిన్స్ అన్ని లాస్ అయిపోతూ ఉండడం వల్ల వీక్నెస్ ఇంకా నీరసం గా అనిపిస్తుంటది వాళ్ళకి. అలాగే ఇలా డిశ్చార్జ్ అనేది కంటిన్యూగా అయిపోతుండడం వల్ల అనీమిక్ వచ్చే అనీమిక్ కండిషన్స్ కూడా చాలా వరకు పాసిబిలిటీ ఉంది. అలాగే irritation, itching, secondary skin infection. అలాగే వెజైనా నుంచి డిశ్చార్జ్ అనేది రావడం వల్ల అది బర్నింగ్ సెన్సేషన్ ఇంకా ఇచ్చింగ్ తో కూడుకొని మన పెల్విక్ ఏరియాలో ఇరిటేషన్ కానీ డిస్కంఫర్ట్, పెయిన్ ఇలాంటివి చాలా మంది ఫేస్ చేస్తుంటారు. అలాగే ఇరిటేషన్ వల్ల సెకండరీ స్కిన్ ఇన్ఫెక్షన్, ఈ బ్యాక్టీరియా ఫంగస్ వల్ల ఇంకేమైనా స్కిన్ ఇన్ఫెక్షన్ కూడా డెవలప్ అయ్యేదానికి పాసిబిలిటీ చాలా వరకు ఉంటుంది. అలాగే ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్. నార్మల్ గా ఈ leucorrhea ఉన్న ప్రెగ్నెంట్ ఉమెన్స్ లో మనం కరెక్ట్ టైంలో లుకోరియాని ట్రీట్ చేయకుండా ఉంటే ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్స్ అంటే మిస్క్యారేజ్ అవడం కానీ, అంటే అబార్షన్స్ అవడం కానీ, లేదంటే ఎర్లీగా డెలివరీ అవడం కానీ, అంటే టర్మ్ కంటే ముందుగా ప్రీ టర్మ్ గా డెలివరీ అవడం కానీ, ఇంకా డెలివరీ టైంలో చాలా కాంప్లికేషన్స్ ఫేస్ చేసే ఛాన్సెస్ చాలా వరకు ఉంటుంది. అలాగే ఇన్ఫెర్టిలిటీ. మనం leucorrhea కండిషన్ ఇన్ఫెర్టిలిటీ ఎందుకు చూస్తుంటామంటే ఈ leucorrhea కండిషన్ లో ఆల్రెడీ ఇన్ఫెక్షన్ జరిగి డిశ్చార్జ్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. అలాగే వాళ్ళలో ఇన్ఫెక్షన్ అనేది ఫర్దర్ ఆర్గాన్స్ అంటే సర్విక్స్ నుంచి వెజైనా నుంచి సర్విక్స్ కి, సర్విక్స్ నుంచి యూటరస్ కి, యూటరస్ నుంచి ఫెలోపియన్ ట్యూబ్స్ కి, అన్ని ఆర్గాన్స్ కి ఇన్ఫెక్ట్ అవడం వల్ల అక్కడ లోపల ఉన్న మొత్తం ఆర్గాన్స్ ని డ్యామేజ్ అయిపోవడం వల్ల ఇన్ఫెర్టిలిటీ కాజ్ చేస్తుంది. అంటే ప్రెగ్నెన్సీ రావడానికి చాలా పాసిబిలిటీ తక్కువైపోతూ ఉంటాయి ఇన్ఫెక్షన్ వల్ల. అలాగే సైకలాజికల్ స్ట్రెస్, ఇలా దురద కానీ, డిస్కంఫర్ట్ గా ఫీల్ అవడం కానీ, మన బాడీ నుంచి స్మెల్ రావడం కానీ, ఇలాంటివన్నీ డిస్కంఫర్ట్ ని కాజ్ చేస్తాయి. అలాగే మనకు తెలియకుండానే మన సైకలాజికల్ స్ట్రెస్ డెవలప్ అవుతుంది. అంటే యాంగ్జైటీ ఫీల్ అవడం, డిప్రెషన్ ఫీల్ అవడం ఇలాంటివి చూస్తుంటాం leucorrhea పేషెంట్స్ లలో. అలాగే యూరినరీ ప్రాబ్లమ్. నార్మల్ గా యూరినరీ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయంటే ఫ్రీక్వెంట్ యూరినేషన్ అంటే తరచుగా యూరిన్ పాస్ చేస్తుండడం, లేదా యూరిన్ పాస్ చేస్తున్నప్పుడు పెయిన్ రావడం, మంట కానీ ఇలాంటి ఏమైనా కంప్లైంట్స్ అని చెప్తుంటారు పేషెంట్స్. ఇది ఎలా యూరినరీ ప్రాబ్లమ్స్ ఎఫెక్ట్ అవుతుందంటే ఈ leucorrhea కండిషన్ ఉన్న బ్యాక్టీరియా అనేటివి ఈ యూరినరీ ఆర్గాన్స్ కూడా ట్రావెల్ అయ్యి అక్కడ కూడా ఇన్ఫెక్షన్ జరిగి యూరినరీ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతుంటాయి. అలాగే మ్యారిటల్ డిస్హార్మోనీ అంటే ఈ leucorrhea ఇన్ఫెక్షన్ వల్ల, కంటిన్యూస్ డిశ్చార్జ్ వల్ల, పెయిన్, డిస్కంఫర్ట్ వల్ల పార్ట్నర్ కి డిస్కంఫర్ట్ ఫీల్ అవుతూ అలాగే సెక్షువల్ టైంలో వాళ్ళు యాక్టివ్ గా ఉండలేకపోతారు. ఇలాంటి టైంలో ఆ డిస్ప్యూట్స్ అనేవి కామన్ గా వస్తుంటాయి. అది మ్యారిటల్ డిస్హార్మోనీ. ఇవన్నీ మనం leucorrhea నెగ్లెక్ట్ చేస్తే వచ్చే కాంప్లికేషన్స్. అంటే leucorrhea డయాగ్నోసిస్ జరగకుండా, ప్రాపర్ ట్రీట్మెంట్ జరగకుండా ఉన్నట్టయితే ఇలాంటి సిమ్టమ్స్ అన్ని మన బాడీలో కనిపిస్తుంటాయి. అంటే ఇవి చాలా వరకు కొన్ని లైఫ్ థ్రెటనింగ్ కాంప్లికేషన్స్ కూడా చాలా వరకు ఉంటాయి. కాబట్టి మనం లుకోరియాని కరెక్ట్ టైంలో డయాగ్నోసిస్ జరిగి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోగలిగినట్లయితే మనం leucorrhea యొక్క కాంప్లికేషన్స్ ని రీఅకరెన్స్ అంటే మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా ప్రివెంట్ చేసుకోగలుగుతాం.
మీరు కనుక leucorrheaతో బాధపడుతున్నట్టయితే consult Fidicus Homeopathy. What do you get from Fidicus Homeopathy అంటే ఫిడికస్ హోమియోపతి నుంచి మీరు మీకు ఎలాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి అంటే ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, competence and compassion తో ఉంటాము. అలాగే Fidicus Homeopathy medicines, drug device procedures అనేటివి బెస్ట్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేస్తుంది. అంటే ఏ మెడిసిన్స్ అయితే ఏ ఫార్మస్యూటికల్ కంపెనీలు బెస్ట్ గా ఉంటాయో అక్కడ నుంచి మేము పర్చేస్ చేసుకొని మీకు ప్రొవైడ్ చేయగలుగుతాము. అలాగే ఫిడికస్ హోమియోపతి ఫస్ట్ హోమియోపతి అంటే లేటెస్ట్ టెక్నాలజీ యూజ్ చేయడంలో కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడంలో కానీ ఫస్ట్ హోమియోపతి వచ్చేసి ఫిడికస్ హోమియోపతి. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, లేటెస్ట్ టెక్నాలజీ ఈ ట్రీట్మెంట్ ఆప్షన్ లో యూజ్ చేయడం వల్ల మనం బెటర్ రిజల్ట్స్ ని పొందగలుగుతాము. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి వల్ల అడ్వాంటేజెస్. మీరు కనుక leucorrheaతో బాధపడుతున్నట్టయితే కన్సల్ట్ ఫిడికస్ హోమియోపతి. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలనుకుంటే Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. Online consultation, in person consultation. Online consultation లో ఆడియో అండ్ వీడియో కాల్స్ ద్వారా మీరు మీ రిపోర్ట్స్ ని ఏమైనా ఉంటే మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా ఉంటే మేము మీకు చెప్పి మీరు లో మీరు లోకల్ గా అవి కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ ఆప్షన్ స్టార్ట్ అవుతుంది. ఈ ట్రీట్మెంట్ ప్లాన్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అంటే మేము డోర్ డెలివరీ చేస్తాము. ఒకవేళ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days లో మీకు రీచ్ అవుతాయి. లేదా మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working days లో రీచ్ అవుతాయి. లేదా మీరు ఇన్ పర్సన్ గా వచ్చి కన్సల్ట్ అవ్వాలంటే డైరెక్ట్ గా ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ ని విజిట్ అయ్యి అక్కడ కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే ఎంక్వైరీ చేయగలరు. అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. మీరు కనుక leucorrheaతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy the best option. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి మేము అనుకుంటే చాలా హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా కార్పొరేట్ సెక్టర్స్ లో ఉన్నాయి కదా హాస్పిటల్స్, మేము ఎందుకు ఫిడికస్ ని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే Fidicus Homeopathy three main principles ని మెయిన్ గా ఫాలో అవుతుంది. ఒకటి అలాగే హైయెస్ట్ సక్సెస్ రేట్. ఈ leucorrheaకు సంబంధించి మా ఈ leucorrheaకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తూ వాళ్ళ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, అలాగే వాళ్ళ ప్రోగ్నోసిస్ గురించి అంటే ఫ్యూచర్ లో ఎలా ఉంటుంది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ఇండివిజువల్ టైం కేటాయించి అలాగే ఇండివిజువల్ ట్రీట్మెంట్ ఆప్షన్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఇంకా అలాగే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా, వాళ్ళకి ఏమైనా అపోహలు ఏమైనా ఉన్నా అన్ని క్లారిఫై చేసి హెల్దీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ కూడా ఇస్తుంది. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. మీరు కనుక leucorrheaతో బాధపడుతున్నట్టయితే కన్సల్ట్ ఫిడికస్ హోమియోపతి టుడే.
Fidicus Homeopathy.